Ongole లాయర్పేటలోని ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి నివాసంలో మడనూరు గ్రామానికి చెందిన దామాతోటి కొండయ్య, దామతోటి సీను, జాలయ్య, వెంకయ్య మరో 80 కుటుంబాలు గ్రామ పార్టీ అధ్యక్షుడు సామంతుల వీరారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి వైసీపీ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలికారు. వైసీపీ వస్తేనే సంక్షేమ పథకాలు కొనసాగుతాయని అన్న నమ్మకం ప్రజల్లో బలంగా ఉందని balineni ప్రణీత్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ వస్తే ఉన్న పథకాలను కూడా చంద్రబాబు తీసివేస్తాడని, అందుకే చంద్రబాబు నాయుడు మాటలు ప్రజలు నమ్మటం లేదని వ్యాఖ్యానించారు. మడనూరు గ్రామం నుంచి పలువురు యువకులు వైసీపీలో చేరటం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో మాజీ MPP Balagani Srinivasarao, vice MPP Setti Koteswararao, గ్రామ కన్వీనర్ కొండయ్య, సుదర్శి కోటేశ్వరరావు, చల్లపల్లి బాబు, మెడసల రాంబాబు, యేసురత్నం కొండయ్య, దోనేపూడి సీను, కన్నదార సీను, దామతోటి కొండలు, దామతోటి సీను, మర్రిపూడి జాలయ్య, అయినంపూడి వెంగయ్య, పిట్ల మాలకొండయ్య, దోనంపూడి నారాయణ, మర్రిపూడి కోటేశ్వరరావు, చల్లపల్లి రామకోటయ్య, బెళ్ళ బ్రహ్మయ్య, లింగంగుంట కృష్ణ, బెళ్ళ సీను, చల్లపల్లి బాలు, సికిందర్ బాషా, యేసురత్నం తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వ.
మనకి గౌరవనీయులు పెద్దలు ప్రణీత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన్నూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు వీరారెడ్డి గారికి, మన్నూరు గ్రామం నుంచి హరిజనవాడ నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో మన్నూరు కొత్తపట్నం 15 పంచాయతీలు మండలంలో 15 పంచాయతీల్లో వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉండే హరిజనవాళ్ళు ఏంటంటే మన్నూరు హరిజనవాడ. అట్లాంటి హరిజనవాడలో మొన్న ఇటీవల కొంతమంది స్వార్థ ప్రయోజనాలు ఆశ చూపించేసి చేయడం జరిగింది. ఈసారి అట్లా వెళ్ళినోళ్ళు కూడా కాకుండా గతంలో ఒక 100-150 ఓట్ల దాకా తెలుగుదేశం పడాయి. ఆ 150 ఓట్లు కూడా పడకుండా మొత్తం హరిజనవాడ మొత్తం 1200 ఓట్లు ఉన్నాయి. ఆ మొత్తం ఓట్లు కూడా ఈసారి వైఎస్ఆర్సీపీకి వచ్చేటట్టుగా, అదేవిధంగా balineni శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను ఆకర్షితులై ఈరోజు వీళ్ళందరూ చేరటం జరిగింది. మరి వాళ్ళందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ రేపు balineni శ్రీనివాసరెడ్డి గారి విజయానికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి విజయానికి వీరందరూ కూడా కృషి చేసి వారి విజయానికి కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కొత్తపట్నం మండలం మడనూరు గ్రామం నుంచి హరిజనవాడ అంటే ఎప్పుడు 70% మన పార్టీ, 30% తెలుగుదేశంకి ఉండేది పాత రోజుల్లో. కానీ ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, మన గౌరవ శాసనసభ్యుడు మాజీ మంత్రివర్యులు జగన్ balineni శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి మేమందరం తెలుగుదేశం పార్టీలో విసిగిపోయాము. మన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల వల్ల మేము పొందిన లబ్ధికి గుర్తుగా మీ పార్టీలోకి మేము వస్తామని మా మీద ప్రెజర్ చేసి ఈరోజు 70 మంది కార్యకర్తలు హరిజనవాడలో ఇంకేమి మిగలకుండా మొత్తం వచ్చి మన పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయ్యేట్టుగా. దీనికి వచ్చిన కార్యకర్తలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పార్టీలో కష్టపడి పనిచేయండి. రేపు వచ్చే మా గవర్నమెంటే వచ్చిన తర్వాత వాసన్న గారి ద్వారా మీకు అన్ని కార్యక్రమాలు అందుబాటులో ఉండేట్టుగా చేసి అన్ని సహాయ సహకారాలు అందిస్తానని అందరిని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన మన్నూరు హరిజనవాడ గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, ఇది మా గొప్పతనం కాదు, ఈ జగన్ గారు పెట్టిన పథకాల వల్లే ఈ వేవ్ లాగా వస్తుంది. పోయే కొంది పోయే కొంది వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, జగన్ గారే balineni వాసనే గెలుస్తారనే ఫీలింగ్తో చాలామంది జాయిన్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే వీటి నుంచి చెప్తానే ఉన్నా, ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ సచివాలయ వ్యవస్థని వదులుకునే ఇంట్రెస్ట్ పబ్లిక్లో లేదు. ఎందుకంటే వాళ్ళకి భయం వచ్చేసింది, ఎక్కడ మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయో, మళ్ళీ ఎక్కడ మనం ఒక నాయకులంగా తిరగాల. వాస్తవంగా ముందు నుంచి చెప్తానే ఉన్నా, మాకు ఇబ్బందిగా ఉంది స్కీమ్స్ వల్ల, village నాయకులకి ఇబ్బంది ఉంది, కానీ ఓటర్ హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ ఇంటి సర్వీస్ జరుగుతుంది, నాయకుడి ద్వారా ఏ పనులు అవ్వట్లా. మాకు ఇబ్బంది ఉంది కానీ ఓటర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. 100% చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మేము ఫస్ట్లో ఒక 110 అట్లా వస్తుంది అనుకున్నాం, కానీ మీరు పోయే కొంది పోయే కొంది అయితే క్లియర్గా అర్థమవుతుంది 130 సీట్లు తగ్గవు. ఇది గ్రౌండ్లో ఉండే ప్రతి ఒక్క నాయకుడికి అర్థమవుతుంది. ఒక వేవ్ లాగా, అండర్ కరెంట్ లాగా జగన్ గారు రావాలి అనే ఫీలింగ్ వెళ్ళిపోతుంది ఓటర్లో. సో మీ అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, మా కోసం పని చేయండి ఒక 30 రోజులు, మేము మీ 5 సంవత్సరాలు మీ సేవలో ఉంటాం. సెలవు చేసుకుంటాం. Thank you.